హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొండాపురంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. కప్పాడు గ్రామంలో రోడ్డుపై మురికి నీరు, ఇబ్బంది పడుతున్న ప్రజలు. గీతా కార్మికుల సమస్యలను పరిష్కరించండి, జగిత్యాల జిల్లా గౌడ సంఘ అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్. జర్నలిస్టుల ఇండ్ల స్థలాల కోసం నిర్వహిస్తున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన బీజేపీ నేత అధ్యక్షుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ భోగశ్రావణి. గంభీరం రిజర్వాయర్లో ముగ్గురు యువకులు గల్లంతు. బీచుపల్లి ఆంజనేయ దేవస్థానానికి భక్తుల తాకిడి. గద్వాల జిల్లా డిఎఫ్ఓ ఆత్మీయ వీడ్కోలు సభ. రేషన్ కార్డు నిబంధన వల్ల చాలా మంది రైతులకు రుణమాఫీ అందడం లేదు, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. సిఐటియు ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా. అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం, జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు. కొండాపురంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ప్రిన్సిపల్ జి రామకృష్ణారెడ్డి ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ప్రభుత్వం అందించిన పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను చేరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రవికుమార్, మహబూబ్ బాషా, జయాకర్, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. రాయికోడ్ మండలం కప్పాడు గ్రామంలో మురుగునీరు రోడ్డుపైకి రావడంతో దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మండల అధికారులు స్పెషల్ ఆఫీసర్లను నిర్మించడం వల్ల ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారో తెలియడం లేదు. గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడంతో మురుగునీరు రోడ్డుపైకి వస్తుంది. కాలువల్లో మురుగునీరు ఆగిపోవడంతో దోమలు విపరీతంగా పెరిగిపోయి విష జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డుపైకి వస్తున్నటువంటి ఈ మురుగునీరు కాలువల్ని శుభ్రపరిచి ప్రజల సమస్యలు తీర్చాలని అధికారులను విజ్ఞప్తి చేశారు. గీత కార్మిక సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్లను జగిత్యాల జిల్లా గౌడ్ సంఘ అధ్యక్షుల గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో కలిశారు. అనంతరం పలు గీత కార్మిక సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కి వివరించారు. తాడిచెట్టు నుండి పడిపోయిన గీత కార్మికునికి వెంటనే ₹1,00,000 ఆర్థిక సాయం అందించాలని కోరారు. అలాగే గీత కార్మికులు ఇస్తున్న 2000 పెన్షన్ ని 5000 రూపాయలు పెంచాలని కోరారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద ధర్నా చౌక్ లో జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన జర్నలిస్టుల ఇండ్ల స్థలాల కోసం నిర్వహిస్తున్న నిరసన దీక్షకు బీజేపీ నేత జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ భోగశ్రావణి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రంగు గోపాల్, ప్రధాన కార్యదర్శి అముదారాజు, గాదాసు రాజేందర్, గడ్డాల లక్ష్మి, సింగం పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఆనందపురం మండలం గంభీరం రిజర్వాయర్లో స్నేహితుల దినోత్సవం రోజు విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈత కోసం గంభీరం జలాశయాల్లో దిగిన ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. ఈ ఘటనలో డి నిరంజన్ అనే గీతం విద్యార్థి మృతి చెందాడు. మృతి చెందిన విద్యార్థి శ్రీకాకుళం జిల్లా పలాసవాసిగా గుర్తింపు. ఈ ఘటనలో స్థానికులు ఇద్దరిని కాపాడారు. బులెటిన్లో short break.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Alampur నియోజకవర్గం ఎర్రవల్లి మండలం బీచుపల్లి గ్రామ ప్రాంతంలో ఉన్న బీచుపల్లి ఆంజనేయ దేవస్థానానికి భక్తుల తాకిడి పెరిగింది. ఆదివారం అమావాస్య కావడంతో ఆయా ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆంజనేయ దేవస్థానానికి వచ్చి తమ మొక్కులు తీర్చుకున్నారు. గద్వాల కేంద్రంలో రాష్ట్ర విపత్తుల అగ్నిమాపక దళం జిల్లా ఫైర్ అధికారి శ్రీదాస్ డిఎఫ్ఓ అధికారిగా జిల్లాలో 4 సంవత్సరాలకు పైగా విధులు నిర్వహించారు. అయితే ఇటీవలే తనకు హైదరాబాద్ కు ట్రాన్స్ఫర్ కావడంతో శ్రీదాస్ ను సాగనంపడం కోసం ఆత్మీయ వీడ్కోలు సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల డిఎఫ్ఓలు అలాగే సిబ్బంది పాల్గొన్నారు.
రైతులకు రుణమాఫీలు చేశామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటోందని, వాస్తవానికి 20% మంది రైతులకు కూడా రుణమాఫీలు చేయలేదని మీడియా సమావేశంలో నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనవసర కండిషన్లు పెడుతూ రుణమాఫీలు చేయడం లేదన్నారు. పెట్టుబడి లేక రైతులు నాట్లు కూడా వేయడం లేదన్నారు. అంతేకాకుండా చెరుకు రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా మోసం చేస్తోందని, ఇకనైనా రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సంజీవరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రితో మాట్లాడి రైతులందరికీ రుణమాఫీ జరిగేలా చూడాలని కోరారు.
రైతు రుణమాఫీ మొత్తం రైతులకు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. రైతు డిక్లరేషన్లో అదే మాట చెప్పిండ్రు, తర్వాత మేనిఫెస్టోలో అదే మాట చెప్పిండ్రు, పబ్లిక్ మీటింగ్లలో కూడా అదే మాట చెప్పారు. మేము రైతులు ఎంతమంది ఉన్నారో అంతమంది రైతులకు 2 లక్షల రూపాయల లోపల ఉంటే రుణమాఫీ చేస్తామని మాట్లాడారు. తర్వాత ఇప్పుడు మేము రుణమాఫీ చేసినామని జబ్బలు కొట్టుకుంటాం, షెగ్గు ఎగ్గు అన్ని ఇడిసబెట్టేసి రుణమాఫీ చేసినామని చెప్పేసి జబ్బలు కొట్టుకుంటారు. సంబరాలు అనుకుంటా ప్రభుత్వ ధనమంతా దుర్వినియోగం చేస్తున్నారు. పత్రికలలో ప్రకటనలు, కోట్ల రూపాయల ప్రకటనలు ఇస్తున్నారు. మరి సంబరాలని అంత ఆగం పట్టిస్తారు. వాస్తవానికి వాళ్ళు చెప్పిందేమో ఒకటి, ఇప్పుడు రైతులను మోసం చేసి రైతులకు అన్యాయం చేసి కండిషన్లు రకరకాల కండిషన్లు పెట్టింది. ఒకటి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి ఆ రేషన్ కార్డుల కుటుంబంలో నలుగురు లోన్ తీసుకున్నా, వాళ్ళు విడిపోయి ఉన్నా, ఒక జగల లేకున్నా, ఎందుకంటే రేషన్ కార్డు పుట్టినప్పుడు 10 సంవత్సరాల కింద రేషన్ కార్డు పుట్టింది, లేకపోతే ఏదో 20 సంవత్సరాల కింద రేషన్ కార్డు పుట్టింది. అప్పుడు అందరూ ఒక జాగాలో ఉన్నా, ఇప్పుడు వాళ్ళు విడిపోయారు. అందులో నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక్కరికే ఇస్తే ఇంకా ముగ్గురికి లాస్ అవుతుంది. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అందరికీ ఇవ్వాలి. ఆ రకంగా ఎలిమినేట్ చేశారు కొంతమంది. ఆ రకంగా కొంతమందిని రుణమాఫీ ఇవ్వకుండా ఆపేశారు. తర్వాత ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిన వాళ్ళు రైతులు కారా, వాళ్ళు కూడా రైతులే కాబట్టి వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిన వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు రైతు మొన్న రుణమాఫీ చేయకుండా ఆపేశారు. వాళ్ళు రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే చేయము, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు అయితే చేయమని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రుణమాఫీ చేయలేదు. ఈ రెండు రైతులకు పచ్చిగా మోసం చేసిన లెక్కలు ఇవి రెండు ఉన్నాయి. ఇవే కాకుండా ఈ షుగర్ ఫ్యాక్టరీల రైతులు పెట్టుబడి కొరకని ఫర్టిలైజరు అదో ఇదో తెచ్చుకుంటారు. అయితే షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళేమో కార్పొరేట్ లోన్ తీసుకుంటే ఆ రుణాలని రుణమాఫీ అని చెప్పేసి కార్పొరేట్ లోను 20-30 వేలు ఉంటుంది. వీళ్ళు రైతుకేమో 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటుంది. ఇక్కడనేమో బ్యాంకులో 2 లక్షల రూపాయల లోన్ ఉంటుంది. ఈ 2 లక్షల రూపాయల లోను రుణమాఫీ చేయకుండా ఇది ఎగ్గొట్టేసి అక్కడ 20-30 వేల రూపాయలు మాత్రమే మంజూరు చేసి, అది కూడా మళ్ళీ ఏం చేసింది గవర్నమెంట్ అంటే దాన్ని ఆపేసింది. ఆ రుణమాఫీ కూడా ఇవ్వట్లేదు, దాన్ని హోల్డ్ చేసి పెట్టేశారు. ఆ డబ్బులు కూడా అవన్నీ డబ్బులు రైతులకు అంతే అంటే అవి కూడా అందకుండా చేశారు. నా అక్కడ ఇస్తలేరు, నా ఇక్కడ ఇస్తలేరు, రెండు రకాలుగా అట్లా నష్టం చేశారు రైతు రుణమాఫీలో. ఇంకా కొంతమంది రైతులకు, చాలా మంది రైతులకు వాళ్ళు అసలే రాలు, ఏదో చిన్న చిన్న పొరపాట్లు వస్తే అవన్నీ ఆపడేశారు. అది కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తున్నప్పుడు రైతు రుణం తీసుకున్నది ఏది ఉందో అది రుణమాఫీ చేయాలి. కొన్ని బ్యాంకులు ఏం చేసినాయంటే వాళ్ళు రైట్ ఆఫ్ చేశారు. రైట్ ఆఫ్ అంటే మళ్ళా రైతుకు ఎప్పుడు కూడా లోన్ ఇవ్వరు, ఒక లంగా ఖాతా కింద అవి ఆపేశారు.
సిఐటియు ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టర్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించారు. ఇప్పుడు ఉన్న చిరుద్యోగులను, ఆశా వర్కర్లను, మధ్యాహ్న భోజన పథక కార్మికులను మార్పిడి చేయాలని, ప్రస్తుత ఉద్యోగులను ఒత్తిడి పెడుతూ బెదిరిస్తున్నారని సిఐటియు నేతలు ధర్నా చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ఆర్జీదారులు సంతృప్తి చెందేలా సమస్యలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు అధికారులను ఆదేశించారు. సోమవారం అమలాపురం కలెక్టర్లోని గోదావరి భవన్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు ఫిర్యాదుదారుల నుంచి ఆర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందిన ఆర్జీలను ప్రాధాన్యతగా ఎప్పటికప్పుడు బాధ్యతాయుతంగా 100% పరిష్కరించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా మండల డివిజన్ స్థాయిలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికల్లో కూడా చిత్తశుద్ధితో ప్రజల సమస్యను పరిష్కరించాలని పేర్కొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కొండాపురంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. కప్పాడు గ్రామంలో రోడ్డుపై మురికి నీరు, ఇబ్బంది పడుతున్న ప్రజలు. గీతా కార్మికుల సమస్యలను పరిష్కరించండి. జగిత్యాల జిల్లా గౌడ సంఘ అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్. జర్నలిస్టుల ఇండ్ల స్థలాల కోసం నిర్వహిస్తున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన బీజేపీ నేత అధ్యక్షుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ భోగ శ్రావణి. గంభీరం రిజర్వాయర్లో ముగ్గురు యువకులు గల్లంతు. బీచుపల్లి ఆంజనేయ దేవస్థానానికి భక్తుల తాకిడి.
Gadwal జిల్లా డిఎఫ్ఓ ఆత్మీయ వీడ్కోలు సభ. రేషన్ కార్డు నిబంధన వల్ల చాలా మంది రైతులకు రుణమాఫీ అందడం లేదు. నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. సిఐటియు ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా. అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం. జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.